నమస్కారం. ఈ రోజు మనం నిర్జల ఏకాదశి గురించి తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి అంటే నీళ్లు లేకుండా ఉపవాసం చేసేవారికి పవిత్ర రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఉపవాసం చేయడం వల్ల ఆరోగ్యం బాగుపడటమే కాక మానసిక శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తులు పెరుగుతాయి. దేవతలు దీన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. దానిచేత సంపద మరియు దివ్య ఆశీర్వాదాలు వస్తాయని నమ్మకం ఉంది. ఉపవాసం పాటించడం కష్టమైనా దీన్ని చేస్తే పాపాలు పరిశుభ్రమవుతాయని పురాణాలు చెబుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. నిర్జల ఏకాదశి అంటే ఏమిటి? నిర్జల అంటే నీళ్లు లేకుండా అనే అర్థం. ఏకాదశి అంటే పౌర్ణమి మరియు అమావాస్య మధ్య వచ్చే 11వ రోజు. ఈ రోజు ఉపవాసం చేయడం చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా నీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం చేయడం వల్ల ఈ నిర్జల ఏకాదశి అని పిలవబడుతుంది. నిర్జల ఏకాదశి గురించి ముఖ్యంగా భవిష్య పురాణం మరియు పద్మ పురాణంలో వ్రాయబడి ఉంది. ఈ పండుగ చాలా శక్తివంతమైనదిగా, ఈ రోజు ఉపవాసం చేయడం వల్ల ఒక సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశి ఉపవాసాల ఫలితం ఒకేసారి లభిస్తుందని చెప్పారు. మరియు మత్స్య పురాణం, విష్ణు పురాణం లాంటి పురాణాలలో కూడా నిర్జల ఏకాదశి యొక్క ప్రాముఖ్యత విశదీకరించబడింది. ఈ ఉపవాసం వల్ల ఏమిటి లాభాలు? శరీరాన్ని, మనసును శుద్ధి చేస్తుంది. ఆధ్యాత్మిక శక్తులు పెరుగుతాయి. పాపాలు శుభ్రమవుతాయి. విష్ణు భగవంతుని ఆశీర్వాదం లభించి సంపద, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఎందుకు ఈ ఉపవాసం ఇంత కఠినమైనది? ఇందులో నీళ్లు కూడా తీసుకోకపోవడం వల్ల ఉపవాసం మరింత కఠినమవుతుంది. అందుకే ఈ ఉపవాసాన్ని ఆచరించేవారు అత్యంత సంకల్పతో ఉండాలి. ఈ ఉపవాసం ఎలా పాటిస్తారు? ఉదయం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజ చేస్తారు. విష్ణు సాహిత్యములో ఉన్న మంత్రాలు పఠిస్తారు. రాత్రి వరకు ఉపవాసం నిర్వహించి తదుపరి రోజున ఆహారం తీసుకుంటారు. మొత్తం చెప్పాలంటే నిర్జల ఏకాదశి ఒక పవిత్రమైన, శక్తివంతమైన ఉపవాసం. దీన్ని ఆచరించడం ద్వారా ఆధ్యాత్మిక లాభాలతో పాటు శారీరక, మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.